పైకి మాత్రం పాకిస్తాన్ పెద్దలు గంభీరం ప్రదర్శిస్తున్నారు. లోలోపల మాత్రం భారత్ యుద్ధం ప్రారంభిస్తే ఏంటి పరిస్థితి అని వణికిపోతున్నారు. భారత్ యుద్ధం చేయకుండా సమన్వయపరిచేలా చర్యలు తీసుకోవాలని చాలా దేశాల పెద్దలతో పాక్ పెద్దలు చర్చిస్తున్నారు. అయితే పహల్గామాలో ఆ ఘోరమైన దాడి జరిగిన తర్వాత పాకిస్తాన్ ఉగ్రవాదులను పెంచి పోషిస్తుంది అని చాలా దేశాల పెద్దలు భావిస్తున్నారు. అందుకే పాక్ భారత్ను సమన్వయపరచడానికి ఎవరూ ముందుకు రావడం లేదు. పాక్ ఉగ్రవాదులు చాలాసార్లు దాడులకు పాల్పడినా భారత్ పెద్దలు ఇలాంటి కఠిన నిర్ణయాలు ఎప్పుడూ తీసుకోలేదు. కానీ పహల్గామాలో యాత్రికులను కులం పేరు అడిగి చంపడమే కాకుండా వెళ్ళి మీ మోడీకి చెప్పుకోండి అన్నారంటే భారత్పై ఉగ్రవాదులు చులకన భావంతో ఉన్నారు. 26 మందిని అంత దుర్మార్గంగా ఉగ్రమూకలు కాల్చి చంపినా పాకిస్తాన్లోని కొంతమంది పెద్దలు ఆ కాల్పులను సమర్థించే వ్యాఖ్యలు చేశారు.